హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఈరోజు మరి చూస్తున్నా కదా, పక్కనే తోట ఒకటి ఉంది. శ్రీగంధం చెట్లను, ఎర్రచందనం, సుగంధ ద్రవ్యాలు, వాటి పరిమళాలకు సంబంధించిన వాటి దాంట్లో ఇది పెద్ద అయిన తర్వాత వాడతారు. శ్రీగంధం మొక్క, ఎర్రచందనం మొక్క. ఎర్రచందనం మంచి కాస్ట్లీగా ఉంది, కలపలు ఎక్కువ వాడుతున్నారు. మరి గృహ ఉపకరణాలకి, దర్వాజులకు కానీ, మరి వాటికి పనిముట్లు, చైర్స్కి, బల్లలకి ధనవంతులు వాడతారు శ్రీగంధం. మరి సుగంధ ద్రవ్యాల్లో మినిమం 18 సంవత్సరాలు కానీ 15-18 సంవత్సరాలకి ఇది పంటకు వస్తుందని చెప్తున్నారు. మరి పెద్ద పెద్దోళ్ళు చనిపోయినప్పుడు ఈ గంధపు చెక్కలేసి తగలబెడతారు. మరి సుగంధ ద్రవ్యాల్లో పౌడర్ అయితేనేమి, సోపులు అయితేనేమి, మరి పర్ఫ్యూమ్స్కి ఇట్లాంటి వాటికి మరి వాడుతున్నారు. మళ్ళీ జామాయిలు గురించి చెట్టు చూశారు కదా, అది దానికి ఇంకో పేరు నీలగిరి చెట్టు అంటారు దాన్ని. మేము చిన్నప్పుడు 5 రూపాయల బుడ్డి ఎంత ఉండేది, జలుబుకి, ఒళ్ళు నొప్పులకి, జ్వరానికి వాడేది. జలుబుకి మెయిన్ వాడతారు అది, ఒళ్ళు నొప్పులకు వాడతారు నీలగిరి చెట్టు. చూశారు కదా, జామాయిలు, జామాయిలకి మరో పేరు నీలగిరి, శ్రీగంధం. మరి అక్కడికి వచ్చేసరికి ఈ ఎర్రచందనం, ఎర్రచందనం చెట్టు, శ్రీగంధం, ప్రస్తుతానికి నీలగిరి చెట్టు, ఔషధ గుణాలు కలిగినటువంటి నీలగిరి చెట్టు. ఈ నీలగిరి తైలం చాలా కాస్ట్లీ ఉంది. ఒళ్ళు నొప్పులు కొడతారు, తలనొప్పికి, జలుబు కొడతారు దాన్ని. అలాగనే నాకు ఎన్నో చెట్ల గురించి తెలియదు, కానీ కొన్ని నాకు అవగాహన ఉన్న చెట్ల గురించి నేను తెలియజేస్తున్నాను. నాటు జామ చెట్టు, జామకాయలు కాస్తాయి, ఇంతంత చిన్న చిన్న కాయలు జామ చెట్టు, ఇది నాటు జామ చెట్టు. చూస్తున్నారు కదా, రేగు చెట్టు, ఎద్దుచ్చలాకు అంటారు. ఎద్దుచ్చలాకు మన ఏరియాలో అనేది ఉమ్మడి గుంటూరు జిల్లాలో. మరి పలకాకు అంటారు. మా చిన్నతనంలో ఈ ఎద్దుచ్చలాకుని పలకలో మరి గీతలు పడినప్పుడు ఈ ఎద్దుచ్చలాకు పసరు తీసి పలక రాసేది. అప్పుడు మళ్ళీ బలపం, తెల్ల బలపం నల్ల గీతలు పడేది అనమాట. మరి ఇది మొలలకు సంబంధించినటువంటి వైద్యంలో విరివిగా వాడతారు. మా అమ్మ మందు ఇచ్చేది మొలలు వచ్చిన వాళ్ళకి, ఆడవాళ్ళు వచ్చేది. ఈ ఎద్దుచ్చలాకు ఒక గ్రాముండ. మరి గోళ్ళ గుండాకు, గోళ్ళ గుండాకు ప్రస్తుతానికి చేలో అయితే ఉండదు, అది లేదు. గోళ్ళ గుండాకు చిన్న ముద్ద, ఇంత ముద్ద, ఈ ఎద్దుచ్చలాకు ముద్ద ఇంత ముద్ద కనుక 4-5 రోజులు వాడే మాట కనుక అయితే మొలలు తగ్గుతాయి. దీని లోపల మరి ఈరోజు ఈ డ్రిప్ వర్క్ మీద ఈ చేలుకు రావడం జరిగింది. మరి దాంతోపాటే ఈ చెట్లు చూడటం జరిగింది. ఎర్రచందనం చెట్టు, ఇదేమో శ్రీగంధం చెట్టు. ఇదిగో డ్రిప్పర్లు వేయడానికి వచ్చామన్నమాట, మైనర్ రిపేర్లు. నాకు తెలిసినటువంటి విద్య ఒకటే నేర్చుకున్నాను. ఈ సమాజంలో మనం బ్రతకాలంటే ఎలిమెంటరీ స్కూల్లో తల్లిదండ్రులు వేసిన దగ్గర నుంచి ఒక్క క్లాసు కూడా తప్పకుండా మంచిగా చదువుకొని రాణించి ఈ సమాజంలో ప్రత్యేకంగా గౌరవంగా ఉండాలని, మంచిగా డబ్బు సంపాదించుకోవాలని, కుటుంబాన్ని పోషించుకోవాలనేటువంటి ఒక మంచి నిశ్చయమే ఉండాలి మనుషులకి, పిల్లలకి. ఆ విధంగా ఎదిగి మరి తల్లిదండ్రులని, కుటుంబాన్ని పోషించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఆ విధంగా వెళ్ళిపోతే మరి గౌరవం, మర్యాదలు అన్నీ కలిసి సమాజం గౌరవించేది, నెత్తిన పెట్టుకుంటుంది. ఆ విధంగా కాకుండా మనం గనక వ్యర్థంగా గనక జీవించినట్లయితే, అశ్రద్ధ చేసినట్టయితే జీవితకాలం అల్లాడిపోవాల్సి ఉంటుంది. జీవితకాలం అవమానాలు, నిందలు తప్పవు. అలాగనే చూస్తున్నారు కదా ఎద్దుచ్చలాకు. ఈ ఎద్దుచ్చలాకుని చూస్తున్నారు కదా, ఎద్దుచ్చలాకుని మీరు చూస్తున్నారు కదా. ఎద్దుచ్చలాకు నేను తింటున్నానా? మంచిదన్నమాట ఇది ఆరోగ్యానికి, జీర్ణాశయానికి మంచిది. అల్సర్ ఉండోళ్ళు కానీ కొంచెం ఏదన్నా పేగుపోత సంబంధం ఉంటే ఇది ప్రశాంతంగా వాడుకోవచ్చు మూడు పూట్ల అన్నానికి ముందు. మరి మంచి స్నేహాలు చేయండి, మంచి మార్గాల్లో వెళ్ళండి, మంచి ప్రయాణాలు చేయండి. ఒక మంచి లక్ష్యం కలిగి మీరు జీవిస్తారని నేను మనసారా కోరుకుంటూ మీ విశ్వవీరుడు శ్రీనివాస్. అలాగనే నాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, విశ్వవీరుడు శ్రీనివాస్ అని. దాన్ని సబ్స్క్రైబ్ చేస్తారని, షేర్ చేస్తారని, లైక్ చేస్తారని, మీ విలువైన అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. ఉంటా మరి, ధన్యవాదాలు.